నమస్కారం.
Lalitha Sahasranamam అమ్మవారిని 1000 విధాలుగా కీర్తించే ఓ అద్భుత స్తోత్రం కదా.
అవునండి, ప్రతి నామం ఓ మంత్రం లాంటిది, లోతైన అర్థముంటుంది.
నిజమే. అందులో కొన్ని నామాలు విన్నప్పుడు అసలు ఇలా కూడా వర్ణిస్తారా అనిపిస్తుంది. ఈరోజు మనం అలాంటి ఒక ప్రత్యేక నామం గురించే మాట్లాడుకుందాం అనుకుంటున్నాను.
ఓ, దేని గురించి?
అమ్మవారి చుబుకం అంటే గడ్డం గురించి చెప్పే నామం.
ఆ, సృష్టికర్త అయిన అమ్మవారి గడ్డాన్ని వర్ణించడానికి ఎలాంటి మాటలు వాడారో, దాని వెనుక ఏమైనా విశేషముందో తెలుసుకోవాలనుంది.
తప్పకుండా. ఇది చాలా ఆసక్తికరమైన నామం. లలితా సహస్రనామంలో ఇది 29వ నామం.
సరే, మరి దీని గురించి లోతుగా తెలుసుకుందాం. మన దగ్గర లలితా సహస్రనామంతో పాటు ఆదిశంకరుల సౌందర్యలహరి వివరణ కూడా ఉంది కదా.
అవునండి. రెండిటి ఆధారంగా మనం ఈ నామం
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత,
దాని అర్థం, ప్రత్యేకత, ఆధ్యాత్మిక సంకేతాలను భక్తితో పరిశీలిద్దాం.
చాలా బావుంది. మొదలు పెడదాం. అసలు ఆ నామానికి అర్థమేంటి? అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత. ఇది సంస్కృతం కదా, విడదీసి చూద్దాం. అనాకలిత, దీనికి చాలా అర్థాలున్నాయి. కానీ ఇక్కడ ముఖ్యంగా తీసుకోవాల్సింది పోల్చడానికి వీలులేనిది, సాటిలేనిది, అనుపమానమైనది.
ఓహో, అనాకలిత అంటే అవును.
సాటిలేనిదా? తర్వాత సాదృశ్య అంటే పోవిక, చుబుక అంటే గడ్డం, శ్రీ అంటే ఇక్కడ కాంతి, సౌందర్యం, శోభ, దయ అని అర్థం చేసుకోవాలి.
శ్రీ అంటే కేవలం సంపద కాదు.
కాదు, ఇక్కడ సౌందర్యం, మహిమ. ఇక విరాజిత అంటే విశేషంగా ప్రకాశించేది, వెలుగొందేది.
అంటే అన్నీ కలిపితే?
అంటే ఎవరి చుబుకము పోల్చడానికి వీలులేని సాటిలేని సౌందర్య శోభతో విశేషంగా ప్రకాశిస్తుందో ఆ తల్లి అని అర్థం. సింపుల్గా చెప్పాలంటే అమ్మవారి గడ్డం అందానికి ఈ లోకంలో దేనితోనూ పోలిక చెప్పలేమన్నమాట.
పోలిక చెప్పలేం. అనాకలిత ఈ పదం మీదే కొంచెం ఆగుదాం. మీరిది చాలా కీలకమైనది అన్నారు కదా, దీని ప్రత్యేకత ఏంటి?
హా, ఇక్కడే అసలు అద్భుతముంది. మొత్తం లలితా సహస్రనామంలో ఆ 1000 నామాల్లో, అవును, 1000 నామాల్లో ఈ అనాకలిత అనే విశేషణం కేవలం ఈ ఒక్కచోట అమ్మవారి చుబుకాన్ని వర్ణించడానికి మాత్రమే వాడారు.
1000 నామాల్లోనా? అరే, ఇది నిజంగా ఆశ్చర్యం. వేరే ఏ భాగాన్ని వర్ణించడానికి వాడలేదా? కళ్ళు, ముఖం, చిరునవ్వు?
వాడలేదు. అసలు వాగ్దేవతలు అంటే ఈ నామాలను రచించినవారు అమ్మవారి కళ్లను పద్మాలతో, కలువలతో పోల్చారు.
అవును, పద్మపత్రీక్షణాయై నమః లాంటివి విన్నాం.
సరిగ్గా. చిరునవ్వును కర్పూరకాంతితో పోల్చారు. కాని చుబుకం దగ్గరకొచ్చేసరికి వాళ్ళు ఏ పోలికా చెప్పలేదు.
ఎందుకని? ఏదో ఒక పోలిక చెప్పొచ్చు కదా.
చెప్పలేకపోయారట.
పురాణాలు ఏం చెబుతున్నాయంటే బ్రహ్మాది దేవతలు కూడా ప్రయత్నించారట అమ్మవారి చుబుకానికి సరిపోయే పోలిక కోసం. కాని దొరకలేదు.
దొరకలేదా?
సృష్టిలో ఏ వస్తువూ ఆ సౌందర్యానికి సాటి రాదని గ్రహించారు. వాళ్లు కేవలం నునుపైన చెక్కిళ్లున్న గుండ్రని ముఖానికి ఇది ఒక తొడిమలా ఉంది అని మాత్రమే అనగలిగారట.
తొడిమలాగా అంటే పువ్వుకి కాడలాగానా?
అవును, అలా అమరి ఉందని చెప్పారు తప్ప ఫలానా దానిలా ఉందని పోల్చలేకపోయారు. ఆ అందం అంత అసాధారణమనమాట.
అద్భుతం. అంటే దాన్ని పోల్చడానికి ప్రయత్నిస్తేనే దాని విలువ తగ్గుతుందేమో. మరి ఇంత సాటిలేని దానికి అసలు ఉపమానమే లేదా? ఏదో ఒకటి చెప్పాలి కదా.
మంచి ప్రశ్న. దీనికి వ్యాఖ్యాతలు ఒక అద్భుతమైన విషయం చెప్పారు. ఆ సాటిలేని చుబుకానికి ఏదైనా ఉపమానం ఉందంటే అది అద్దంలో కనిపించే దాని ప్రతిబింబమేనట.
దాని ప్రతిబింబమేనా?
అవును, దాని అందానికి అదే సాటి, దాని ప్రతిబింబమే సాటి, వేరే ఏ వస్తువు కాదు.
ఆహా, ఇది వింటుంటేనే రోమాలు నెక్కబడుచుకుంటున్నాయి. అంటే అది స్వయం పరిపూర్ణమన్నమాట, దానికి ఇంకోటి లేదు.
సరిగ్గా. దాని ఏకత్వం అద్వితీయతను సూచిస్తుంది. దానిలాంటిది మరొకటి లేదు, దాని నీడ తప్ప.
వావ్! ఈ భావన Lalitha Sahasranamam అనాకలిత అని చెప్తే ఆదిశంకరులు కూడా తమ సౌందర్య లహరిలో దీన్ని ధృవీకరించారని అన్నారు గదా, ముఖ్యంగా 67వ శ్లోకంలో.
67th శ్లోకం ఇలా ఉంటుంది. కరాగ్రేణ స్పృష్టం అని మొదలవుతుంది.
ఆ శ్లోకం భావం కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. శంకరులు ఆ శ్లోకంలో ముందుగా ఆ చుబుకం యొక్క మధురమైన లీలలను వర్ణిస్తారు. మొదటి పాదంలో ఓ పార్వతీ, నీ చుబుకం నీ తండ్రి హిమవంతుడి చేత ఎంతో వాత్సల్యంతో, ప్రేమతో, తన మునివేళ్లతో సున్నితంగా తాకబడింది అంటారు.
తండ్రి ప్రేమ, వాత్సల్యం.
అవును, స్వచ్ఛమైన తండ్రి ప్రేమతో స్పృశించబడింది. ఇక రెండవ పాదంలో అదే చుబుకం నీ భర్తైన శివుడి చేత అధరపానం చెయ్యాలనే ఆతృతతో, ప్రేమతో మాటిమాటికి పైకెత్తబడింది అంటారు.
ఓహో, తండ్రి వాత్సల్యం, భర్త అనురాగం రెండూ ఆ ఒక్క చుబుకంలోనేనా?
అవును. ఇక మూడవ పాదంలో ఇంకా అద్భుతంగా శివుడు మాత్రమే పట్టుకోదగిన నీ ముఖమనే అందమైన అద్దానికి ఈ చుబుకం ఒక పిడిలాంటిది అంటారు.
ముఖం అద్దమైతే చుబుకం దానికి పిడినా? ఎంత గొప్ప రూపకం
కదా! ముఖ సౌందర్యానికి చుబుకం ఎంత ఆధారమో చెబుతూ.
ఇన్ని చెప్పాక మరి ఆయన పోలిక చెప్పారా లేక?
అక్కడే అసలు విషయముంది. ఇన్ని లీలలు, ఇంత అందం వర్ణించిన తర్వాత శంకరులు చివరి పాదంలో ఏమంటారంటే, కథంకారం బ్రూమః తవ చుబుకం ఔపమ్యరహితం.
దాని అర్థం?
ఓ గిరిసుత, సాటి లేనిదైన, ఔపమ్యరహితం, ఉపమానము లేనిదైనా నీ చుబుకాన్ని నేను ఎలా వర్ణించగలను అని తన అసక్తతను వ్యక్తం చేశారు.
ఔపమ్యరహితం అంటే లలితా సహస్రనామంలోని అనాకలితలాగేనా?
సరిగ్గా అదే అర్థం, పోలిక లేనిది అని. అంటే వాగ్దేవతలు చెప్పిన దాన్నే శంకరులు కూడా ధృవీకరించారు. మహానుభావులే వర్ణించలేనన్నారంటే దాని గొప్పతనం మనం ఊహించవచ్చు.
నిజంగా అమోఘం. రెండు గొప్ప గ్రంథాలు ఒకే సత్యాన్ని చెబుతున్నాయి. అయితే ఇదంతా కేవలం భౌతిక సౌందర్యమేనా, లేక దీని వెనుక ఇంకా లోతైన ఆధ్యాత్మిక అర్థముందా? మీరిందాక ముఖానికి పునాది లాంటిదన్నారు కదా?
అవునండి, అక్కడే అసలైన తాత్విక లోతుంది. ఇది కేవలం బాహ్య సౌందర్యం కాదు. చూడండి, మన ముఖానికి చుబుకమొక ఆధారంలాంటిది కదా. అది సరిగ్గా లేకపోతే ముఖం రూపమే మారిపోతుంది.
నిజమే.
అలాగే ఆ జగన్మాత అయిన లలితాదేవి ఈ సమస్త సృష్టికి, ఈ విశ్వానికే పునాది, ఆమె ఆధారం.
ఆహా, ముఖానికి చుబుకం ఎలాగో సృష్టికి అమ్మవారా?
అంతే. చుబుకం ముఖాన్ని నిలబెట్టినట్లు అమ్మవారి ఈ సాటిలేని కృప, ఆమె శక్తి ఈ విశ్వం మొత్తాన్ని స్థిరంగా ఉంచుతుంది. ఆమె అనే ఆధారం లేకపోతే సృష్టి నిలబడదు.
అంటే ఇది సృష్టి యొక్క స్థిరత్వానికి ప్రతీక అన్నమాట.
అవును, ఇది ఆధ్యాత్మిక శక్తుల స్థిరీకరణను, గ్రౌండింగ్ను కూడా సూచిస్తుంది. అమ్మవారు సమస్త లోకాలకు సమతుల్యతనిచ్చే శక్తి. ఈ నామాన్ని ధ్యానించడం వల్ల మన జీవితంలో కూడా స్థిరత్వం, దయ, సమతుల్యత ఎంత ముఖ్యమో అర్థమవుతోంది. ఆ చుబుకం యొక్క అనాకలిత స్వభావం, అంటే పోల్చలేని తత్వం, విశ్వానికి ఆధారమైన ఆమె శక్తి ఎంత పరిపూర్ణమైనదో, మన ఊహకు కొలతలకు ఎంత అతీతమైనదో చెబుతోంది.
అద్భుతం. అంటే ఈ అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ అనే నామం కేవలం గడ్డం అందాన్నే కాదు, అమ్మవారే సృష్టికి మూలాధారమని, విశ్వాన్ని స్థిరపరిచే ఆమె సాటిలేని శక్తి అని చెబుతోందన్నమాట.
నిస్సందేహంగా.
దానికి పోలిక దాని ప్రతిబింబమే అనడం, శంకరులే వర్ణించలేను అనడం, ఇవన్నీ ఆ దివ్య పరిపూర్ణతకు నిదర్శనాలు.
అవును, తండ్రి వాత్సల్యంతో తాకేంత సున్నితంగా, భర్త ప్రేమతో లాలించేంత మధురంగా ఉంటూనే అదే సమయంలో సృష్టికి ఆధారమైన, పోలికలకు అందని ఒక దివ్యతత్వాన్ని సూచిస్తుంది.
ఆలోచిస్తూ నిజమే కదా, అమ్మవారి శరీరంలోని ఒక చిన్న భాగం వర్ణనలోనే ఇన్ని లోతైన అర్థాలు, ఇంత దివ్యత్వం ఉంటే ఇక ఆమె పూర్తి స్వరూపం, ఆమె లీలలు ఎంత అనంతమైనవో.
ఊహకందనంత.
ఈ ఒక్క నామ విశ్లేషణే మనకొకటి గుర్తుచేస్తోంది.
దైవమనేది ఒకేసారి మనకు చాలా దగ్గరగా, వ్యక్తిగతంగా తండ్రి స్పర్శలా, భర్త ప్రేమలా అనిపిస్తూనే మరోవైపు ఎంత అనంతంగా, అనిర్వచనీయంగా ఉంటుందో కదా.
అవును, అదే దైవానుభూతిలోని ప్రత్యేకత.
బహుశా పూర్తిగా అర్థం చేసుకోలేకపోయినా ఆ దివ్యత్వాన్ని అనుభూతి చెందడం, ఆశ్చర్యపోవటం, శరణు వేడటమే మనం చేయగలిగేదేమో. ఈ నామాన్ని, దాని అర్థాన్ని మననం చేసుకుంటూ ఆ సాటిలేని తల్లి కృప మనందరిపై ఉండి మనకు స్థిరత్వాన్ని, సమతుల్యతను ప్రసాదించాలని కోరుకుందాం.
తప్పకుండా. ఓం శ్రీమాత్రే నమః.